కానీ ఇంత పని చేసినారు.
హార్డ్ కాపీలు వద్దు, హార్డ్ కాపీలు తీసేస్తే అన్ని పరిశీలన చేసి సార్ ఆలోచనలు కూడా తీసుకొని.
నేను అరుణ్కే చెప్పినాను, అన్ని విజువల్స్ అప్లోడ్ చేసి అందరికి అట్లా పోయిస్తాను మీకు.
పబ్లిక్ మనీ అంతా పబ్లిక్ మనీనే.
పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు
మొట్టమొదట వచ్చేసేసి మాట్లాడి అనుకున్న తర్వాత ఆయన కూర్చొని రాత్రి వాళ్ళు మొత్తం అంతా
అంటే రాము కంటే ముందు రెడ్డయ్య గారు, అంతకుముందు గంగిరెడ్డి సి
డిఎస్పి
రెడ్డి సార్ కూడా,
సి డిఎస్పి.
డిఎస్పి రెడ్డయ్య.
డిఎస్పీ రెడ్డి సార్ కూడా తిరుగుతారు.
ఆ పాత ఫోటోలు చూసి రెస్టోర్ చేద్దాం సార్, యాజ్ it is గానీ.
ఫొటోస్ అన్ని తెప్పించండి, పాత అన్ని. మనం ఎట్లా అనేది ఎక్కడ ఇది కాకుండా పాత ట్రెడిషన్తో పాటు ఖచ్చితంగా చేద్దాం.
గర్భాలయం అందరి మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఎనీ టైం, ఎప్పుడు ఏ రాత్రి అయినా మేము ఎప్పుడూ వస్తాం.
ప్రతి దానికి ప్రతి స్ట్రక్చర్కు వైష్ణవ సింబల్ ఉండాలి.
సోము కొద్దిగా ఎరుగు సోము.
నామాలు, శంకు చక్రం నామం, పడగల నామం.
ఎరుపు తెలుపు
ఇవి ఎప్పుడు ఈ- ఈ మధ్య కొత్తగా చేపించారా ఈ స్తంభాలు ఇవి?
ఇవన్నీ ఇవి-
మాకు తెలియనే తెలుగు అబ్బా,
పాత ఈ పిల్లర్స్ ఉంటాయి కదా, అవి ఏం చేశారు?
అది కొట్టేశారు సార్, తీసేశారు అవి
అదన్నీ కొట్టిపారేసాయి.
ఈ గతంలో లేదు స్వామి, కొత్తదేం కాదు.
లేదు లేదు, ఈ మధ్య
కొత్తదే సార్, ఇది కొత్తదే.
చేశారు.
సిమెంట్ సిమెంట్
ఈ స్టోన్స్ లేవు సార్, రాతి స్తంభాలు ఉంది ఇక్కడ.
పాత స్తంభాలు ఏం చేశారు? కాదు, పాత స్తంభాలు ఉంటాయి కదా, ఆర్సీసీ
పాత స్తంభాలు.
ఏం బా రమణయ్య,
స్వామి తీసేసినారు.
ఎక్కడ ఉన్నాయి అవి?
అది రాతి స్తంభాలు ఉంది కదా.
దానికి చాలా కథలు కూడా ఉన్నాయి, ఇంక మనం అనుకునే ఎందుకు.
ఎట్లా కాదు,
రమణ, మంటపానికి చుట్టూ మంటపం ఉండే, ప్లేస్ ఉండే, ప్లేస్ ఉండే.
లైన్ కరెంట్ లైన్ తీసేసి మంటపం పు- పురాతన మంటపం చాలా పవిత్రంగా ఉండే.
ఆ విమానము అవన్నీ తీసేసి స్తంభాలు పెట్టుకొని చుట్టూ ప్లాట్ఫారం వేసేసి దానిపైన శంకు చక్రం నాము, నాలుగు తట్టులు, నాలుగు లక్ష్మీ నరసింహ స్వాములు, ఆదిశేషుడు ఇక్కడ నాలుగు ద్వారపాలకులు, కింద గరుడాల వారు, నాలుగు మూలలకు నాలుగు గరుడాల వారు, అష్టలక్ష్మిలు, నవనారసింహులు.
ప్లాట్ఫారం రావాలా? అవును, అలాగే
ఈ ముందర ద్వారం రోడ్డు అంతా తీసేసి కొత్త నిర్మాణం చేసేసి వసంత వలవుడు శ్రీదేవి భూదేవి
ఈ కొట్టేవాళ్ళు ఇది కొట్టేసి తీసేసి.
తీసేవారు.
పాత ఫోటో కూడా తెప్పించండి, మనకి గవర్నమెంట్ ఉంది కదా. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత నన్ను పిలిపిస్తున్నారు, నేను అదే చెప్పాను. ఈవో గారు మీ ఎమ్మెల్యే కూడా పిలిపించినారు డబ్బా.
సార్ గారు
వినండి వినండి, తప్పు కాదు, స్వాములు వినండి వినండి.
సార్ సార్
నాకే తెలియదు.
ఈవో గారి సమక్షంలో చెప్తా. మొన్న పార్థాన్ని వచ్చినాడు, వచ్చి పుష్కరిణి గురించి ఏదో ప్రజలు ఒక రకంగా అనుకుంటున్నారు, నువ్వేమన్నా అడ్డం పెట్టినావా అన్నాడు. నేను దేనికి అడ్డం రాలే, నాకు నచ్చలేదు వాళ్ళు చేస్తా అంటే ఏ రోజు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడలేదు. ఎందుకంటే మన ఊరి కిరీటం. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీని గురించి ఎప్పుడు కూడా పని మొదలు పెట్టారు, దాని డబ్బులు వేస్ట్ చేస్తున్నారు అంటే తప్పితే మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు మాట్లాడలేదు, క్రిటిసైజ్ చేయలేము. ఎందుకు చేయలేదంటే ఈ కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో ఇది మనందరికి కూడా తలమానిక చేసేది స్పష్టంగా చేయాలి. ఇంకోటి, నేను ఇన్సిస్ట్ చేసింది కూడా వీళ్ళు వచ్చినప్పుడు ఆ బిల్లు ఏదో రిలీజ్ చేయాలా ముప్పై లక్షలు మీరు చేసేసేయండి, నాకు సంబంధం లేదు, అది మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నాకు దానికి నేను అగెనెస్ట్ లేను, నేను దేనికి. నాకు కావాల్సింది ఏమంటే సాంప్రదాయబద్ధంగా స్వాముల్ని ఊర్లో పెద్ద మనుషులు కూర్చోబెట్టి చేయండి. నేను చూడనటువంటిది కూడా చూస్తుంటారు. ఇది ఒకప్పుడు పూడిక తీసి ఇక్కడ జొన్నాష్టమి నాడు మేము చిన్నపిల్లలప్పుడు మాకు ఇరవై మూడేళ్ళ వయసులో పూడిక తీసి ఇక్కడ ఏదో విగ్రహాలు దొరికినాయి, కొన్ని పని జరిగినది.
ఆ విగ్రహాలు బయట నుంచి
మళ్ళీ అదేదో సిఐ సస్పెండ్ అయిపోయే రోజు
అనంతపురం అనంతపురం
అవునా?
ఆడొకటి జరిపా, పోలీస్ స్టేషన్లో పెట్టి లాకప్ డెత్ ఒకటి జరిగింది అప్పుడు.
అది అవును
పంచలోకం
అంటే దీన్ని సమస్య ఉంది మాకు, సీపేజ్ అనేది సమస్య ఉంది.
అంతలో
ఆ పక్కన జడలేమంటున్నాం, చేస్తే కాంక్రీట్గా పెద్ద పని చేయాలి. కోనేరు సైజు తగ్గించేసి మనం ఏదైతే ఆగమశాస్త్ర ప్రకారం మీరు చూస్తుంటారో అవి తప్పేసి మేము ఫెసిలిటేట్ చేయడం అనేది తప్పు. మా ఇమోషన్స్ ముడిపడి ఉంటాయి, మా రిలీజియన్స్ ఫీలింగ్స్ ముడిపడి ఉంటాయి, వాళ్ళ ఆలోచన ముడిపడి ఉంటుంది. అందులో భాగంగానే నేను చూడ నేను రాలేదు, నేను అగెనెస్ట్ కూడా చేయలే, చేయొద్దని కూడా చెప్పలేదు, చేయొద్దని కూడా చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పలేదు, చేసుకోమని చెప్పాను.
అవును,
నాకేమో అభ్యంతరం లేదు. కానీ డిపిఆర్లో భాగంగా
మేమేమో ఆక్షేపణ చెప్పినాము ఈ ఈ ఫ్లోరింగ్ పెట్టేశారు కదా,
ఒక టెక్నికల్ ప్రాబ్లం ఉంది సార్. అది మొత్తం ఫ్లోరింగ్ చేసి స్విమ్మింగ్ పూల్ చేస్తారు.
ఎవరులే,
అది కరెక్ట్ కాదు మీకు ఎమ్మెల్యే గారు.
అది కాదు చేసుకోవాలా.
అది కూడా అది కూడా దీంట్లో భాగమే స్వామి.
మీరు ఇప్పుడు అక్కడ పోయి కూర్చుంటాం కదా, అన్నీ
అన్నీ ఉన్నాయి,
బ్రహ్మరథోత్సవము
మాట్లాడతాం.
అన్నీ.
రథము దగ్గర చాలా లోటుపాట్లు ఉన్నాయి.
ఇటు
కొంచెం రమతల్లా కొంచెం.
చంద్రశేఖరానంద స్వామి వచ్చినప్పుడు యాక్చువల్లీ చాలా ఇది లేదు, దుర్గంధంగా ఉంది, అయినా ఆయన స్నానం చేశారు
ఇక్కడ స్నానం చేస్తున్నారు ఆయన, స్నానం చేసి
పుష్కరిణి సైజు అక్కడ
దుర్గంధంలో. అప్పుడైతే అసలు మేము
మంచి
ఇక్కడ నుంచి
మేమేమనేవాడు అంటే పందులు కూడా ఆడికి పోవేమో అంటే,
పరమ మంచి పెద్ద ఆయన
ఇక్కడ మొదలవుతుంది పుష్కరిణి సైజు తగ్గేసి ఈ ఏరియా అంతా వాళ్ళు తగ్గించేస్తున్నారు.
నేను ఆర్ఎస్ఎస్ శాఖలో ఉన్నప్పుడు వచ్చాను. నేను అదే అడిగాను ప్రశ్న, నీకు ఆ పుష్కరిణి కనపడుతుంది, నాకు తెలుగు మహర్షి కనపడుతుంది.
అక్కడ తగ్గించారు, నాలుగు వైపులు కూడా తగ్గించేస్తున్నారు.
వారం రోజులు ఉన్నారు సార్ ఇక్కడ.
మీరు దాన్ని కూడా ఆలోచన చేయండి.
సంవత్సరం అంతా చేస్తూ వారం రోజులు.
చేసి ఒరిజినల్గా ఏదైతే హెరిటేజ్ స్ట్రక్చర్ పురాతనమైనటువంటి కట్టడం దాన్ని పునరుద్ధరించేటువంటి ముప్పై నలభై వేలు ఖర్చు ఉంటే ఇంకా దాంట్లో కూడా ఏదైనా కూడా వాస్తు దోషాలు కూడా దాన్ని అధిగమిస్తూ ఏదైనా చెప్తా కలెక్టర్ గారు ఒక నిమిషం, ఇది రెండోసారి లేని ఖర్చు పెట్టిన మొదలు కాదులేండి సమస్య.
ఖర్చు పెట్టారు ఏమబ్బా ఈ గారు
ఇప్పుడు సమస్య దాన్ని పక్కన పెట్టేసి ఊరిలో దేవుడి కార్యక్రమం ఖచ్చితంగా మా తర్వాత మా బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు కూడా మా ముత్తాతల కాలంలో ఎట్లయితే చూస్తున్నారో ఆ రకమైనటువంటి పరిస్థితి వాళ్ళు మళ్ళీ చూసేటట్టు ఏర్పాటు చేయాలి.
ప్రవర్ధమానంగా.
దీని నుంచి మేము ఆశిస్తున్నాం. ట్రెడిషనల్గా అతి ప్రాచీన కట్టడమైనటువంటిది, అదే ప్రాచీనమైనటువంటి పద్ధతిలో ఇంకా ఏదైనా కూడా వాస్తు దోషాలు ఏమైనా ఉంటే కూడా దాన్ని అధిగమించి దీన్ని రూపకల్పన.
స్ట్రెంత్ తగ్గించారు. దాన్ని ఎగ్జిస్టింగ్ ఏదైతే ఉందో ఆ సైజుకి
మొత్తం కాంక్రీట్ వేస్తారు, మొత్తం కాంక్రీట్ షీట్ వేస్తారు. లాస్ట్ అదే అట్లా.
కాదు సార్ ఏమంటున్నారంటే కొంత ఏరియా తగ్గించి కట్టారు.
అది మీ ఇష్టం, నేను దాంట్లో కలగజేసుకోను. మీరు తీసేసి కట్టినా, మీరు ప్రపోజల్ పెట్టినా మేము చేస్తాం. కాబట్టి దీనికి ప్రోను కాదు, అగెనిస్ట్ కాదు, దీనికి అనుకూలము కాదు, మనం వ్యతిరేకము కాదు. మాకు ఉన్నటువంటి కట్టుబాట్ల మేరకు, మా దేవస్థానం కట్టుబాట్ల మేరకు, ఆగమశాస్త్రం కట్టుబాట్ల మేరకు పునరుద్ధరించండి. దానికి మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తాము. మీరు ఈ డబ్బు పోతుంది అని అనుకుంటే కూడా పోనీలేండి, మాకు అభ్యంతరం లేదు. అది కూడా చెప్తున్నాను. ఈ మూడు కోట్లు పోతుంది, మళ్ళా మొదటి నుంచి పెట్టాలన్నా కూడా మేము దానికి వ్యతిరేకం కాదు.
మనం అందరిని ఒప్పించి గవర్నమెంట్ లెవెల్లో పర్మిషన్.